మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రల్లో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదున గ్రాండ్గా విడుదలైంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వందల పది కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ ఐదున థియేటర్లో ఈ సినిమా విడుదల చేశారు. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండా మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ టూ మూవీ మొదటి రోజు ఇరవై ఐదు కోట్లు తీసుకువచ్చింది. ఆ సినిమా వసూళ్లు ఈ సినిమా దాటింది. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చిన సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. పైగా సింబు, త్రిష కూడా ఉండడంతో సినిమాకి మంచి బిజినెస్ అయింది. తొలి రోజు ముప్పై ఐదు కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు మరో ఇరవై కోట్లు, మూడో రోజు పదిహేను కోట్లు, ఇక ఏడో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు ఆరున్నర కోట్లు, తొమ్మిదో రోజు పది కోట్ల రూపాయలు, పదో రోజు ఏడు కోట్ల రూపాయలు, పదకొండో రోజు ఆరున్నర కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకుపోయి ఉంటే థగ్ లైఫ్ మూవీ మరింత కలెక్షన్స్ తీసుకువచ్చేదని సినీ విశ్లేషకులు కూడా అంటున్నారు. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాయకుడితో బాక్సాఫీస్ని షేక్ చేశారు ఇద్దరు కూడా. ఆ తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది ఈ సినిమా. హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కీలక పాత్ర చేశారు. త్రిష, అభిరామి కూడా హీరోయిన్స్గా అద్భుతంగా చేశారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్ సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరం అవుతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాటిస్తాడు. ఆ తర్వాత ముఠాకి అమర్ను నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజు జార్జ్ అస్సలు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలోని అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరిద్దరూ ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ. ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథని కమల్తో చేయించారు దర్శకుడు. అయితే గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ్లో చాలా వచ్చాయి. కథ పాతదైన మణిరత్నం మార్క్ మేకింగ్ ఈ సినిమాకి తోడైందనే టాక్ వచ్చింది.